నమస్కారం. అనంత సనాతన ధర్మ ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు వివాహం ఎందువల్ల లేట్ అవుతోంది, అసలు వివాహం లేట్ అవటానికి కారకులు ఎవరు, దానికి ఏ ఏ గ్రహాలు అనుకూలంగా ఉండాలి అనే విషయాన్ని తెలుసుకుందాము. ముఖ్యంగా వివాహానికి ఆడపిల్లలైనా కానీ మగపిల్లలైనా వివాహానికి కారకులు మూడు గ్రహాలు కారకత్వం వహిస్తాయి. అందులో శుక్రుడు, గురువు, కుజుడు ఈ ముగ్గురు వివాహానికి ముఖ్యంగా కారకత్వం వహిస్తారు. వివాహం కావాలంటే శుక్రుడు, గురువు మంచి పొజిషన్లో ఉండాలి. అలాగే కుజుడు కూడా మంచి అనుకూలంగా ఉండాలి. ఈ ఈ ముగ్గురు కనుక అనుకూలంగా ఉన్నట్లయితే వివాహం వెంటనే, వివాహ కాలం రాగానే, వివాహం కాలం అంట అనగా ఏంటంటే వివాహ యోగం అంటాం దాన్ని. వివాహం అనేది ఒక యోగం. ఆ యోగం రాగానే వివాహం జరుగుతుంది. ఇప్పుడు ఎవరికైనా వ్యక్తికి వివాహ యోగం జీవితంలో మూడు నాలుగు సార్లు వస్తుంది. ఆ యోగం వచ్చినప్పుడు వివాహం తప్పక వివాహం చేసేసుకోవాలి. ఈరోజు ఈరోజున్న సామాజిక పరిస్థితులను బట్టి కావచ్చు, వివిధ మోడర్నైజేషన్ వల్ల కావచ్చు, వివాహాలు చేసుకోవటానికి పిల్లలు ఆడపిల్లలు అవనివ్వండి, మగపిల్లలు అవనివ్వండి, వారు సంశయించి మేము కారు కొనుక్కోవాలి, గృహం కొనుక్కోవాలి, మంచి ఇది కొనుక్కోవాలి, బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకోవాలి అనే రకరకాల వీటిలతో వివాహ యోగం వచ్చినప్పుడు కూడా దాన్ని తప్పించుకుని వివాహ యోగాన్ని తప్పి వారు వారు వివాహం చేసుకోకుండా దాట వేసుకుంటూ పెడుతున్నారు. దానివల్ల వివాహం చాలా ఆలస్యం అవుతూ ఆలస్యం అవుతూ ఆలస్యం అవుతూ యోగం యోగం తప్పిపోతుంది కదా, యోగం తప్పిపోయి ఆలస్యం అవుతూ వస్తుంది. ఎందుకంటే సెటిల్ అవ్వాలి, సెటిల్ అయిన తర్వాత వివాహం చేసుకోవాలి అనే ధ్యాసతోనే ఈరోజు యువత ముందర ముందరికెళ్తుంది. సో దానివల్ల వివాహాలు చాలా ఆలస్యం అవుతున్నాయి. దానికి వారు యోగం ఏర్పడినప్పుడు కనుక వివాహం చేసుకుంటే, వివాహ యోగం ఏర్పడినప్పుడు వివాహం చేసుకుంటే వెంటనే వివాహం అవుతుంది. దాని యోగం అని ఎందుకంటామంటే వివాహం జరిగిన తర్వాత కొన్ని అంటే ఆర్థికంగా కలిసి వస్తుంది, సామాజికంగా కలిసి వస్తుంది. కొంతమంది వివాహం అయిన తర్వాత చూడండి, సడన్గా వాళ్ళు బైక్ కొంటారు, కా బై అప్పటి వరకు నడిచి తిరిగేవాడు బైక్ కొంటాడు, కారు కొంటాడు, ఇల్లు కొంటాడు. ఇవన్నీ యోగం. వివాహం తర్వాత ఆ యోగం వల్ల అవన్నీ వస్తాయి వారికి. అందుకని వివాహం అనేది ఒక యోగం. ఆ యోగాన్ని తప్పించుకోకుండా వివాహం చేసుకోవాలి వాళ్ళు. ఆ యోగం ఏర్పడినప్పుడే వివాహం చేసుకోవాలి. యోగం ఎలా ఏర్పడుతుందండి అంటే మనం దానికి వ్యక్తిగత ఎవరి వ్యక్తిగత జీ జాతకాన్ని ఆధారంగా ఆ యోగం ఎప్పుడు ఏర్పడుతుంది అనేది వ్యక్తిగత జాతకం చూసి చెప్పవచ్చును. వారి వ్యక్తిగత జాతకం చూసి ఆ చూసే జాతకం చూసే ఆయన చెప్తారు మీకు, జ్యోతిష్య పండితులు తెలియజేస్తారు. మీ అబ్బాయికి లేదా అమ్మాయికి ఫలానా అప్పుడు వివాహం అవుతుంది, వివాహ సంబంధాలు చూడండి, వివాహ సమయానికి వివాహం అవుతుంది అని చెప్తారు. మీరు ఆ వ్యక్తిగత జాతకాన్ని చూపించుకొని వివాహ సమాన సమయాన్ని, వివాహ యోగం ఎప్పుడు ఏర్పడుతుంది అనేది నిర్ధారించుకొనవచ్చును. ఆ విధంగా వివాహ సమయం ఎప్పుడు వస్తుంది, ఎలా చేసుకోవాలి అనేది మనం జ్యోతిష్య పండితుల ద్వారా తెలుసుకుని ముందరికెళ్తే చాలా బాగుంటుంది. సరైన సమయంలో వివాహం చేసుకుంటారు. సరైన సమయంలో వివాహం చేసుకుంటే సంతానం సరైన సమయంలో వారికి సంతానం పుట్టడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ విధంగా వివాహ సమయానికి గనక యోగం తప్పకుండా వివాహం చేసుకుంటే మంచిది. ఒకవేళ వివాహానికి జ్యోతిష్య పండితులు మీకు చూసి చెప్తారు, గురువు కానీ శుక్రుడు కానీ కుజుడు కానీ అనుకూలంగా లేని ఎడల దానికి పరిహారాలు చేసుకుని వారికి సంబంధించిన జపతర్పణ హోమాదులు చేసుకోవచ్చు, దానాలు అవి చేసుకుని ఆ దోషాన్ని తప్పించి మనం వివాహ యోగం ఏర్పరిచే విధంగా చూసుకోవచ్చు. ఆ విధంగా వివాహ యోగం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. కనుక మీరు వివాహ యోగం వచ్చినప్పుడు మాత్రం దాన్ని తప్పించుకోకుండా చక్కగా వివాహం చేసుకుంటే మంచి ఫలితాలు, మంచి యోగం ఏర్పడుతుంది. నమస్కారం.